అందరికీ హాయ్. ఈరోజు గోకరకాయ టమాటా గ్రేవీ కర్రీ చేసుకుందాం. ముందుగా గోకరకాయలను తుంచుకొని శుభ్రం చేసుకొని నీళ్ళల్లో ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఒక చెంచా నువ్వులు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. గిన్నె వేడైన తర్వాత నాలుగు చెంచాల నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవడం వలన కూర కూడా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగినవి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇవి మంచిగా మగ్గించుకున్న తర్వాత చెంచా సగం పసుపు వేసుకొని కలుపుకొని కాసేపు మగ్గిన తర్వాత నీళ్ళల్లో నానబెట్టుకున్న గోకరకాయ ముక్కలు వేసుకుని గోకరకాయ ముక్కలో ఉన్న పచ్చివాసన నీరు పోయేంత వరకు వేయించుకోవాలి. గోకరకాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఉప్పు కారం వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న నువ్వులు జీలకర్రలో ఐదారు ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు గోకరకాయలు మగ్గినవి. ఒక చెంచా కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. చేసి పెట్టుకున్న నువ్వులు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని నూనెలో మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పచ్చి ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు కూర గోకరకాయ ముక్కలు చక్కగా ఉడికినాయి. ఇది ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. గోకరకాయ ముక్కలు మంచిగా ఉడికినాయి. గోకరకాయ కూర రెడీ అయింది. గోకరకాయ టమాటా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది.